కూటమి ప్రభుత్వం అన్నదాతకు ఎప్పుడూ అండగా ఉంటుందని అమలాపురం శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు పేర్కొన్నారు. అన్నదాత సుఖీభవ కార్యక్రమం అమలాపురం నియోజకవర్గంలో బుధవారం అత్యంత ఘనంగా నిర్వహించారు. అమలాపురం ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు ఆధ్వర్యంలో సుమారు వంద ట్రాక్టర్లతో పేరూరు వై జంక్షన్ నుండి భట్నవిల్లి జంక్షన్ వరకు రైతులు భారీ ర్యాలీ చేపట్టారు. అనంతరం భట్నవిల్లి సెంటర్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు ఎమ్మెల్యే ఆనందరావు, కూటమి నాయకులు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆనందరావు మాట్లాడుతూ సూపర్ సిక్స్లో ఇచ్చిన హామీ మేరకు అన్నదాతలకు ప్రకటించిన ఇరవై వేలలో మొదటి విడతగా ఏడు వేల రూపాయలు వారి ఖాతాలో జమ చేసిన చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి మెట్ల రమణబాబు, ఆమ్డా చైర్మన్ అల్లాడ స్వామినాయుడు, సొసైటీ అధ్యక్షులు, సొసైటీ ఉపాధ్యక్షులు, డైరెక్టర్లు మరియు నీటి సంఘం అధ్యక్షులు, నీటి సంఘం డైరెక్టర్లు, కూటమి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో రైతులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు రాష్ట్ర చరిత్రలో రైతాంగం జీవితాల్లో, కౌలు రైతుల జీవితాల్లో సువర్ణ అధ్యాయము. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి దివాలా తీయించిన ఈ రాష్ట్రాన్ని, జగన్మోహన్ రెడ్డి ఆర్థికంగా సర్వనాశనం చేసిన ఈ రాష్ట్రాన్ని, జగన్మోహన్ రెడ్డి అప్పులు ఊబిలోకి గెంటిన ఈ రాష్ట్రాన్ని తిరిగి కాపాడగలిగేది, మళ్ళీ సంక్షేమ పథకాలు అమలు చేయగలిగేది, పెన్షన్ పెంచగలిగేది, రాష్ట్ర ఆర్థిక స్థితిని బాగు చేయగలిగేది ఒకే ఒక్క నాయకుడు, సమర్థుడు, ముందు చూపుగల నాయకుడు, ఇరవై నాలుగు గంటలు పనిచేసే నాయకుడు నారా చంద్రబాబు గారు మాత్రమేనని ఈ రాష్ట్ర ప్రజలు, రైతాంగం భావించి సూపర్ సిక్స్ పథకాలని నమ్మి, చంద్రబాబు గారి నాయకత్వాన్ని నమ్మి ఘన విజయాన్ని చేకూర్చినందుకు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మరి అన్నదాత సుఖీభవ పథకాన్ని ఇరవై వేలు చొప్పున ఈవేళ రైతాంగ ఖాతాల్లో వేయటానికి నాంది పలికినందుకు అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం తరపున చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, ఈ అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం మీ వెంట ఉంటుంది, మీ నాయకత్వం కావాలా ఈ రాష్ట్రానికి, మా నియోజకవర్గానికి, మా ప్రజలకి, వారి జీవితాలకి, వారి బాగుకి, వారి సంక్షేమానికి, అన్నిటికీ చంద్రబాబు గారి కూటమి నాయకత్వమే కావాలని ఈ సందర్భంగా ముక్తకంఠంతో అమలాపురం ప్రజల తరపున తెలియజేసుకుంటూ ధన్యవాదాలు చంద్రబాబు గారు, ధన్యవాదాలు చంద్రబాబు గారు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.